ఓం సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి ఏం చేస్తున్నారు మీ అందరూ కూడా సంతోషంగా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని సాయినాథుని యొక్క ఆశస్సులు మనందరిపైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా ఈరోజు సాయినాథుని సందేశం అంటే బిడ్డ ఇక్కడ ఉన్నటువంటి నన్ను ఒక్కసారి తాకమ్మ నిన్ను ఎవరైతే బాధకు గురి చేశారో వారి ఆటలు నేను ఏ విధంగా ఉన్నానో తెలుసుకో అని అంటున్నారు ఈ సందేశంలో ఉన్న పరమార్థం ఏంటో తెలుసుకుందామండి మన ఛానల్ కొత్తగా చూస్తున్నారా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి మరి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా బాబా గారు మనకు ఎటువంటి ఉన్నా కూడా ఏ విధంగా పరిష్కరిస్తున్నారు అన్న విషయాన్ని చాలామంది కామెంట్ రూపంలో నువ్వు ఫోన్ చేసి మరీ వాళ్ళకున్న సమస్యలు ఎలా పరిష్కారం అయ్యాయో తెలియచేస్తూ ఉన్నారండి నిజంగా వారికి బాబావారు ఇంతటి హ్యాపీనెస్ని కలుగు చేస్తున్నందుకు సాయనాథం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ బాబా గారి సందేశం తెలుసుకుని బిడ్డ నేను ఎవరైతే ద్రోహం చేశారు ఎవరైతే నిన్ను మనసుకు బాధ కలిగించేటటువంటి మాటలు అన్నారు ఎవరైతే నిన్ను నలుగురులో అవమాన గురి చేశారు వారందరినీ కూడా నేను తప్పకుండా శిక్షించబోతున్నాను నిన్ను మాటలతో కావచ్చు ష్టలతో కావచ్చు నిన్ను కన్నీరు మున్నీరుగా బాధపెట్టిన వారిని ఎవరిని కూడా నేను విడిచిపెట్టను కనుక అటువంటి వ్యక్తులు నేను ఏం చేయబోతున్నాను అనేటువంటి విషయాన్ని ఆ శిక్ష ఏ విధమైనటువంటిది వేయబోతున్నాను ఇప్పుడైనా కానీ నిబ్బరంగా ఉంచుకుంటున్నారు అసలు బాబా ఈ విధంగా ఎందుకు చెప్తున్నారు ఏ భక్తుడు ఏ భక్తురాలు ఎవరి వలన అవమానాలు పడ్డారో ఎవరి వల్ల బాధలు పడ్డారో తెలియదు కానండి బాబా ఈరోజు ఈ సందేశాన్ని ఈ విధంగా ఒక సందేశం రూపంలో మంచి సందేశంగా తీసుకొచ్చారు మరి ఈరోజు సాయినాథుని సందేశాన్ని బాబా మనకు ఎలా తెలియచేయబోతున్నారో తెలుసుకోవాలి అంటే సాయినాథుని మనస్ఫూర్తిగా ఒక్కసారి మనం మననం చేసుకొని ఈ ఒక్కసారి బాబా వారిని తాకి విందాం మరి సాయినాథుడు ఏం చెప్తున్నారని తెలుసుకోకుండా అనవసరంగా లేనిపోని ఆలోచనలతో అసలు ఇక్కడ ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏముందులే ప్రతిరోజు కూడా వినేదే కదా అని చెప్పి అనుకోవద్దండి ఒక్కసారి పూర్తిగా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు నచ్చినటువంటి మంచి మాటలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ కనుక తెలుసుకోండి మీ జీవితంలో కొన్ని ఘటనలు సంఘటనలు మలుపులు మెలుకులు ఒక్కొక్కటికి కూడా ఒక్కొక్కసారిగా మీకు జీవితమే తలకిందులు అయిపోతూ ఉంటుంది క్షణాలు మీకు ఎదురవ్వవచ్చు అటువంటివి సందేశాన్ని ఈరోజైతే మీరు వింటే మీ మనసుకు ఆనందంగా ఉంటుంది ఈరోజు నువ్వు నీ కన్నీళ్ళు అన్నీ కూడా నుండి నేను దూరం చేయబోతున్నాను కనుక జాగ్రత్త ఎవరు నిన్ను బాధ పెట్టారో వారు నిన్ను అవమానాలు గురి చేశారో వారి పేర్లు ఒక్కసారి తెలుసుకో ఈ క్షణమే నిర్లక్ష్యం చేయకు ఎందుకో తెలుసా ఈరోజు నీకు తెలియనటువంటి ఎన్నో రహస్యాలు నీకు చెప్పబోతున్నాను కనుక నువ్వు ఏమాత్రం కూడా అసలు అశ్రద్ధకు చేయకుండా నిర్లక్ష్యం చేయకుండా ఈరోజు నీకు కంటపడినటువంటి ఈ సందేశాన్ని ఒక్కసారి విని చూడు నీ బాబా నీకోసం నేను ఏం తీసుకొచ్చానన్నట్టు సందేశానంగా భావించు ఈరోజు చివరి వరకు వింటేనే నీకు ప్రతి విషయం కూడా అర్థమవుతుంది చూడు బిడ్డ నీకు కొంచెం కంగారుగా ఇలాగే కాస్త భయంగా అనిపిస్తుంది కదూ అయితే అవన్నీ కూడా నీకు పూర్తిగా భయాలు ఆందోళన దూరం చేస్తానమ్మా బాబా అసలు నన్ను ఎవరు మోసం చేయబోతున్నారు ఎవరు నాకు కీడు తలబెడతారు నీకు బాగా తెలుసు ఎవరు నాకు నష్టం చేశారో ఎవరు నా మనసుకు గాయపరిచారు ఇవన్నీ కూడా నీకు బాగా తెలుసు నేను ఏదైనా కానీ ఒక వస్తువునో బంధువునో నాది అని అనుకున్నా కాసేపటికి అది నా నుండి దూరం అయిపోతుంది అటువంటి అప్పుడు నా మీద అసలు ఎవరికైనా కానీ ప్రేమ కానీ ఉందా ప్రే అంటే లేదంటే దగ్గర అవుతున్నారు ఏ ఉద్దేశంతో నాకు నాతో మాట్లాడుతున్నారని అర్థ అనేది అర్థం చేసుకోలేక అయోమయం స్థితిలో ఉంటున్నాను ఆపదలో ఉంటున్నాను అంటే నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చినను ఏదో ఒక విధంగా అడుగుతూనే ఉన్నావు బిడ్డ నన్ను బాబా నేను అసలు ఎవరిని తెలుసుకోలేకపోతున్నాను ఎవరి మనసు ఎలా ఉందో అని అని చెప్పి జాగ్రత్తగా నువ్వు నన్ను కాపాడుకుంటూ ఉన్నావు కనుకనే నీ చుట్టూ ఎంతమంది నమ్మక ద్రోహులై నన్ను ఇబ్బంది పెడుతున్నా ఒక విషయంలో నా మనసును కనిపెట్టి ఈ విధంగా మాట్లాడడం కాదంటే లేదంటే నాకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తూనే ఉన్నారు తండ్రి ఎలా నేను వేరి నుండి బయటపడాలి అని చెప్పి ఎప్పుడు కూడా దీనాతి దీనంగా నువ్వు బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటావు అలాంటి వారి యొక్క శక్తి పురువుల భార్య నుండి నిన్ను ఎలా ఈరోజు నేను బయటపడవేస్తానో ఎలా వారికి బుద్ధి చెప్తానో తెలుసుకోబిడ్డా నీకు మోసం చేయడం తెలియదు ఒకరి దగ్గర చెయ్యి జాపడం అంతకంటే తెలియదు అలాగే ఒకరిని బాధ పెట్టడం ఏమాత్రం తెలియదు ఒకరిని మోసం చేయడం వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ ఆనందంగా ఉండడం కూడా నీకు తెలియదు నీ తెలివితేటల్లో ర నీ శ్రమతో నువ్వు నీ జీవిస్తున్నావు నీ తిండి నువ్వు తింటున్నావు కనుక నువ్వు నిన్ను చూసి నవ్వే వాళ్ళు అభిమానాలు గురిచేసేవాళ్ళు అలాగే నువ్వు బాగుంటే అంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడుతూ ఉంటావు కదా కనుకనే నీ సంపాదనతో నీ కష్టార్జితంతో రూపాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నావు కనుకనే నీ చుట్టూ ఉన్న వారికి ఇతరులకు నీ మీద కాస్త ఈశా ద్వేషాలు మొదలవుతున్నాయి కనుకనే అటువంటి వ్యక్తుల గురించి అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా ఏ వ్యక్తి అయితే ఎదుగుతున్నారో ఏ వ్యక్తి అయితే నలుగురిలోనూ మంచి పేరు ప్రదక్షిణలు గడుస్తున్నాడు ఏ వ్యక్తి అయితే ఏ చీకు చెంతా లేకుండా సంతోషంగా వారి కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నారో అటువంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడు కూడా ఈష్ ఈర్షా ద్వేషాలతోనే రగిలిపోతూ ఉండడం సహజమే కనుక నువ్వు ఎప్పుడు కూడా ఎవరికి హాని అనేది తలపెట్టలేదు ఎవరికి కూడా కీడు అనేది కోరుకోలేదు అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అని చెప్పి అడిగావు అయితే ఈరోజు నీ గురించి అనవసరంగా అంటే నువ్వు చెడిపోతే బాగుండు లేకుంటే నువ్వు చేసి చేసేటటువంటి పనులు విఫలమైతే బాగుండని చెప్పి ఆలోచించి వాళ్ళే నీ చుట్టూ ఉంటున్నారు కనుక అటువంటి వ్యక్తుల గురించా నువ్వు ఆలోచించి అటువంటి వారి గురించా నువ్వు భయపడటం వారిని నిన్ను ఏమీ కూడా చేయలేరు చూడు నిన్ను చిన్న విన్ను చేసేయాలని చెప్పి వారు ఒక టార్గెట్ అయితే ఆటంకాలు నీ పనులకు ఏర్పడేలాగా చేస్తూ నన్ను నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నాను మరి ఎందుకు బాబా వారు అలా చేస్తున్నారు నేను ఎవరిని ఏమీ చేయలేదు కదా ఎవరిని ఏమీ అనలేదు కదా అనే అనుమానం నీకు వస్తే గనక దీని వెనుక ఒక కారణం కూడా ఉందమ్మా అది ఆ వ్యక్తులు కూడా ఎవరు అనేది కూడా చెప్పనా తెలుసుకుంటావా ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఈ బాబాను ఒకే ఒక్కసారి తదేకంగా కళ్ళు మూసుకుని అలా చూస్తూ నా నామస్మరణ చేస్తూ ఉండు తప్పకుండా నీకు ఈ వ్యక్తులు ఎవరు అనేది నీకు తప్పకుండా నీకు కంట పెడతాను అలాగే నీ మనసులో ఆలోచనలు కూడా మొదలవుతాయి అంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో నీకు అదే పని ఆటంకాలు సృష్టిస్తున్నారు వారి రూపురేఖలన్నీ కూడా కాసేపు కళ్ళు మూసుకుని ఆలోచిస్తే నీకు తప్పకుండా వారు ఎవరు అనేది అవగతం అయిపోతుంది ఈ సాయి మీద భారం వేస్తే తప్పకుండా నువ్వు ఈ రోజు ఈ సందేశాన్ని విన్నావు కనుక నీకు వారి గురించి అంతా కూడా అర్థమైపోయి తీరుతుంది వాళ్ళు ఎవరనేది నీకు తెలుస్తుంది వారు నీతోనే ఉన్నారు నీ చుట్టూ తిరుగుతున్నారు నీ ముందే ఉన్నారు ప్రతి పనిలో కూడా నీతోనే ఉన్నారు ప్రతి పది కూడా నీ గురించి తెలుసుకుంటున్నారు గమనిస్తున్నారు అది మంచి కానీ చెడు అవని కానీ కష్టం కానీ నష్టం కానీ నీ నుండి గమనిస్తూనే ఉన్నారు కానీ నువ్వు మాత్రం వారికి ఏ విషయాలు కూడా చెప్పవద్దు వాళ్ళంతటి వాళ్ళే అన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు అలాగే నీతో సన్నిహితం ఏర్పరచుకుని నీ ఇరుగు పొరుగు బంధువుల్లో కావచ్చు నీ కుటుంబంలో కావచ్చు అలా నిన్ను గమనిస్తూ వస్తున్నారు అలాగే మీ ఇద్దరి మధ్య చనువు ఎక్కువగా ఏర్పడి ఉంది కదా ఆ చనువు వల్ల ఏమవుతుందంటే వారి మనసుల్లో ఉన్నటువంటి ఏ ఆలోచన అయినా ఏదైనా వచ్చేందా వారు ఎందుకు భయపడతారు తెలుసా నువ్వు ఉన్నావు నీ సలహా తీసుకోవచ్చు అని చెప్పి నిన్ను పతనం చేయాలని చెప్పి నిన్ను మానసికంగా కృంగ తీసేయాలని చెప్పి ఎన్నో రకాల ఆలోచన చేస్తూ ఎంతసేపటికి నువ్వు బాధపడుతూ విలువలాడుతూ నిద్రాహారాలు మానివేస్తే కుమిలిపోతూ ఉంటే ఒంటరిగా ఉంటూ చూస్తూ హాయిగా నవ్వుకొని వాళ్ళు మరి అటువంటి వ్యక్తుల్ని నువ్వు ఒక మంచిగా నీకు నువ్వుగా బాధపడుతూ వారికి కనిపిస్తావా చెప్పు ఇవన్నీ కూడా మానుకో నీ ఆలోచనలన్నీ కూడా మానుకో వారి ముందు ఎప్పుడు కూడా అంటే కృంగిపోకుండా నిరాశకు లోనవ్వకుండా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఉన్నాడు అని చెప్పి నువ్వు నువ్వుగా మనస వాచ కర్మణ నువ్వు ఎప్పుడు కూడా నాకు అంతా మంచిగా జరుగుతుంది అనుకుంటావు ఈరోజు జరగకపోతే ఏమైంది నాలుగు రోజులు ఆలస్యమైన నాకు బాబా ఉన్నారు నా భగవంతుడు నాకు ఉన్నాడు అన్నీ బాబానే చూసుకుంటారు అనేటటువంటి ధైర్యంతో నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు అలాగే ఎవరైతే నీ చుట్టూ ఉన్న వారటువంటి వ్యక్తులు ఎవరో చెప్పాను కదా ఎవరైతే నీ నాశనాన్ని కోరుకునేటటువంటి వ్యక్తులు అరే మేము ఎన్ని చేసినా ఎంతగా వీరిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా వీడేంటి ఇంత సంతోషంగా కనిపిస్తున్నాడు ఈమెంటి ఇంత సంతోషంగా కనిపిస్తుంది అని చెప్పి ఎటువంటి వ్యక్తులు కనిపించినా కూడా నువ్వు చేయవలసినటువంటి పనులు ఏంటో తెలుసా వారి మీద నువ్వేదో ఇంకా వారిని ఏదైనా బాధ పెట్టాల్సినటువంటి పనులు కాదు నువ్వు చేయాల్సింది వారి సైడ్ చూసి చిరునవ్వుతో చక్కని చిరునవ్వును ఒక్కసారి నవ్వి వారికి కొట్టొచ్చినట్లుగా కనిపించు అంటే ముఖంపై ఉన్నటువంటి చిరునవ్వును ఎప్పుడు కూడా తొలగించుకోకుండా శాశ్వతమైనటువంటి చిరునవ్వుతో మంచిగా కనిపించు వారికి ఎన్ని కష్టాలు నష్టాలు ఉన్నా నీకు అవన్నీ కూడా నేను తొలగిస్తాను నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా తొలగిస్తాను కనుక ఆ వ్యక్తులకు మాత్రం నువ్వు మంచి చిరునవ్వుతో కనిపించాలి ఇదే నువ్వు వారికి ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం కావాలి అలాగే వారికి గొప్ప గుణపాఠం కూడా కావాలి ఆ తరువాత వారే వారంతటి వారే నీ నుండి ఒక్కొక్కరిగా దూరం అయిపోతారు అప్పుడు నీకు తెలిసిపోతుంది ఎవరు ఏంచి అనేది అలాగే నువ్వు కష్టంలో ఉన్నట్లుగానే వారితో ప్రవర్తించు అలాగే నీ దగ్గర ఎటువంటి ఆదాయ మార్గాలు రావటం లేదనే చెప్పుకో ఒకవేళ నువ్వు చేస్తున్నటువంటి పని కానీ నీ యొక్క ఆదాయ మార్గాలు కానీ వారితో వెల్లడి చేస్తే వారు మాత్రం నిన్ను అలాగే నువ్వు చూస్ చేస్తున్నటువంటి పనిని పతనం చేయాలని చెప్పి చూస్తూ నీ చుట్టూ కూడా అటువంటి వ్యక్తులను ప్పుడు కూడా వారి గురించి నువ్వు చేస్తున్నటువంటి మంచి గురించి చెప్పుకోవద్దు నీతో నిన్ను మోసం చేయాలని వాళ్ళు చూస్తున్నారు కనుక నువ్వు ఆ పని చేసి చోట కావచ్చు కానీ ఇతర ప్రదేశాల్లో కానీ నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు నీకు వచ్చినటువంటి అవకాశాలను లాగేసుకోవాలని చూస్తున్నారు కానీ అదంతా వారి తరం కాదు ఎన్ని జన్మలు ఎత్తినా సరే వాళ్ళ వల్ల అవ్వనే అవ్వదు ఏది చేసినా మనిషి వల్ల ఏది కూడా కాదు కనుక ఏదైనా తలుచుకుంటే భగవంతుడే తలుచుకోవాలి మంచి అయినా చెడైనా భగవంతుని ఆశీర్వాదంతోనే జరుగుతుంది అటువంటి వాళ్ళు నీ ముందు ఎన్ని ఆటలాడినా వా వాళ్ళ ఆటలు సాగుతాయా ఎప్పుడు కూడా నువ్వు భయపడవద్దమ్మా నిస్వార్థమైనటువంటి మనస్సులో నీ పని నువ్వు సమగ్రవంతంగా చేసుకుంటూ వెళ్ళు ఎవరైతే నేను అలాగే నీకు ఆపదను కీడు తలపెట్టాలని లేదంటే నీ పనిని వారి పనిగా చేసి చూపించాలని చెప్పి చూస్తూ ఉన్నారో అటువంటి వారి ఆటలన్నీ కూడా నేను కట్టి పెడతాను కల్మషం లేనటువంటి నీ మనసు అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి నీకు ఏ పనుల్లో కూడా ఎటువంటి అవాంతరాలు రాకుండా నేను నిన్ను జాగ్రత్తగా నడిపిస్తాను ఎవరి పప్పులు కూడా ఉడకనివ్వను అందరు ఆటలు కట్టిపడేస్తాను ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఎవరైనా కానీ నిన్ను ఏమీ చేయలేరు ధైర్యంగా ఉండు కొండంత అండగా నీకు నీ సాయి ఉన్నాను నీ విషయాన్ని నీకు చెప్పాలని ఎంతో మరింత ధైర్యాన్ని నింపాలని ఈరోజు నీ సందేశంతో నీ ముందుకు తీసుకొచ్చాను ఆనందంతో సంతోషంగా ఉంటావని నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ నీ నుంచి ఆ ధైర్యాన్ని నేను చూడాలని ఆశతో ఎదురు చూస్తున్నాను నీకు మ నా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి బిడ్డ నీ బాబా నీతో ఉండగా నీకెందుకు అమ్మ భయం నువ్వు సంతోషంగా ఆయురారోగ్యాలతోనూ ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఉండాలనే ఈ బాబా ఆశ కూడా ప్రతిరోజు కూడా సాయి అని పిలుస్తావు కానీ అంతలోనే ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నావు పిలిచావు మరి నీ బాబా ఉన్నారనే కదా నమ్మకంతో పిలుస్తూ ఉన్నావు కానీ అంతలోనే నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు కానీ నీ చుట్టూ ఉన్న పరిసరాల వల్ల నువ్వు ఆ ధైర్యాన్ని కోల్పోతున్నావని నాకు తెలుసు నీకెప్పుడు కూడా ఈ సాయి ఎండ ఉంటుంది అని నేను నీకు వాగ్దానం చేస్తున్నాను తల్లి ఎప్పుడు కూడా నువ్వు సాయి నమ్ నామస్మరణలో నిత్యము ఉంటే గనక నీ బాబా నీకు ఎప్పుడు పిలిచినా కూడా నీ ఎదుట నిలిచి నీ ముందు కూడా నీ వెనక ఉండి కూడా నేనే నడిపిస్తాను నీ పనులన్నింటినీ నేనే జరిపిస్తాను బిడ్డ నువ్వే నన్నే నమ్ముకున్న నా బిడ్డకు అన్యాయం జరుగుతూ ఉంటే ఈ తండ్రి ఎలా చూస్తూ ఊరుకుంటా అని చెప్పు నీకు నా ఆశీర్వాదాలతో పాటు ఆయుర ఆరోగ్యాలతో పాటు నీ బిడ్డలను నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా కంటికి రెప్పవలే చూస్తూ ఉంటాను నీకు భయపడవలసిన అవసరం దేనికి కూడా దిగులు చెందవలసిన అవసరం కానీ ఎంత మాత్రమూ లేదు అని సాయినాథుడు ఎంతగానో మనకు గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్ నిజమేనండి బాబావారిని నమ్ముకుంటే సాయినాథుడు దగ్గర మనకు లభించినదంటూ ఏమీ లేదు బాబావారు ఎప్పుడు చెప్తుంటారు నా ఖజానా నిండుగా ఉంది కావలసినంత దోచుకున్నంత దోచుకోమని ఏముంటుంది అదే జ్ఞానం బాబావారి దగ్గర మనం ఇంకా ఏమి కావాలండి అష్టైశ్వర్యాలు అవన్నీ కంటే కూడా జ్ఞానమే కదా మనం బాబావారి దగ్గర నుంచి మనం కోరుకునేది ఆ జ్ఞానమే మన దగ్గర ఉంటే మొత్తం అన్నీ ఉన్నట్లే బాబావారు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలు ఇస్తారు ఇంకా ఆరోగ్యమే మహాభాగ్యమైనప్పుడు మనకి ఇంకేం కావాలండి మీ అందరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు